Cancer అంటే ఇది ఒక సెల్ కనుక బాడీలో ఎప్పుడైనా కానీ నార్మల్ సెల్ డివిజన్లో ఒక సెల్ నుంచి రెండు సెల్స్ రావాలి. ఆ సెల్ డివిజన్ అయిపోయిన తర్వాత ఈ రెండింటి సెల్స్ నుంచి నాలుగు, నాలుగింటి నుంచి ఎనిమిది, ఇలా రెగ్యులర్గా వెళ్తే కనుక నార్మల్ ప్రాసెస్లో వెళ్తుంది బాడీ. అయితే ఎప్పుడైనా ఒక్క సెల్ కూడా ఈ ప్రాసెస్లో ఎక్కడన్నా ఒక్క సెల్ కూడాను దెబ్బతిని, అంటే మ్యూటేషన్స్ అనేసి అంటాం అనమాట. అంటే జన్యుపరమైన లోపాలు కానీ లేకపోతే ఇంకా అదర్ ఇన్సల్ట్స్ వల్ల కానీ ఆ సెల్ పాడైపోతే కనుక అది cancer కింద మారిపోతుంది. ఎలా అవుతుంది? అప్పుడు ఒక సెల్ నుంచి 100 సెల్స్, వందల నుంచి వేలు, అలాగా పెద్ద మాస్ లాగా డెవలప్ అయ్యి అదొక cancer కంతిలాగా తయారవుతుంది. దీన్ని cancer అనేసి అంటాం. ఇది ఏ పార్ట్లో వస్తే దానికి సంబంధించిన cancer గా మాట్లాడతాం. అంటే బ్రెస్ట్ క్యాన్సర్లో బ్రెస్ట్లో వస్తే breast cancer అని అంటాం, సర్వైక్స్లో వస్తే సర్వైకల్ cancer అంటాం, స్టమక్లో వస్తే stomach. So any part of the body, అంటే పైన టాప్ నుంచి ఒక వెంట్రుక దగ్గర నుంచి కింద కాలి అరికాలి వరకు ఎక్కడైనా కానీ cancer వచ్చేదానికి అవకాశం ఉంది.